Welcome back to our channel. ఈరోజు రెసిపీ పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూర మంచి పోషకాలు విలువలు కలిగిన ఆకుకూర. దీనిని పప్పులో వేయటం కన్నా వట్టిదే వేయించి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునేవారు ఈ ఆకును కూరను తరచు తింటే మంచిది. ఇందులో కొలెస్ట్రాల్ ఉంటుంది. తరచు తీసుకోవటం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మనము రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా కాడలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. లేతవి తీసుకోవాలి, కాడలు ఎక్కువ వేసుకోకూడదు, కర్రీ అన్నది ఉడకదు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆకుని కట్ చేసుకున్న తర్వాత ఆకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఈ కర్రీ అయితే ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. వారానికి రెండు మూడు సార్లు ఈ కర్రీని చేసుకొని తినండి, చాలా హెల్దీ. తీసుకున్న తర్వాత ఇందులో నేను ముందుగానే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఈ కర్రీ అనేది ఈ ఆకులో పెసరపప్పు వేసి వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అర చెంచా జీలకర్ర, రెండు ఎండుమిర్చీలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కచ్చా పెచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకోండి. వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపండి. ఇప్పుడు అందులో మూడు నాలుగు పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే ఇందులో కారపొడి వాడటం లేదు, మిర్చీలే ఎక్కువ వేసుకోండి కారం ఎక్కువ తినేవాళ్ళు. అందులో ఇప్పుడు అర చెంచాడు పసుపు వేసి, పసుపు కూడా పసుపు వాసన పోయే వరకు కలపండి. కలిపిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుని ఇందులో తాలింపులో యాడ్ చేసుకోవాలి. పొన్నగంటి కూరను చూడండి, నేనైతే ఫ్రెష్ ఆకు లేతవి చూస్తేనే తినాలనిపిస్తుంది ఆకుని. ఆ విధంగా అయితే నేను మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నాను. ఇప్పుడు తాలింపుని ఒకసారి కలపండి, అడుగంటకుండా మధ్య మధ్యలో అలా కలపాలి. ఈ కర్రీ అనేది అడుగంటద్దు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అన్నది. కలుపుకొని ఈ కర్రీ అయితే పిల్లలకు కూడా చపాతీలో ఇస్తే కూడా పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టిన తర్వాత కర్రీ అయితే మనకు నూనెలోనే ఏ విధంగా మగ్గిపోయిందో చూడండి. ఒకసారి మళ్ళీ కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మళ్ళీ ఉడకనివ్వండి. ఎందుకంటే కొంచెం పసరు వాసన వస్తుంది ఆకుకూర కాబట్టి. ఇప్పుడు అందులో మనము ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేసుకోండి. పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ ఈ రెండు కలిపి తింటే ఇంకా చాలా మంచిది. మనకు పెసరపప్పు కూడా సల్వ అన్నమాట. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఉప్పు కరిగేంత వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నారంటే ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ తింటే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.